రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్ మెట్ మండలంలోని రెండవ సాధారణ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా ఇనాంగూడ గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా అంతటి ధనరాజ్ గౌడ్ తమ నామినేషన్ లష్కర్గూడ గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఎన్నికల అధికారులకు అందజేశారు. ఈ సందర్భంగా అంతటి ధనరాజ్ గౌడ్ మాట్లాడుతూ ఇనాంగూడ గ్రామం కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా తనకు అవకాశం ఇచ్చినటువంటి ఇబ్రహీంపట్నం నియోజకవర్గంకి గ్రామ పెద్దలకు యువకులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. తమ అమూల్యమైన ఓటును కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి తనను బలపరిచిన అభ్యర్థికి మెజారిటీతో గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు, మహిళలు పాల్గొన్నారు.
ధనరాజ్ గౌడ్ని ఇనాంగూడ గ్రామ పంచాయతీగా సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఇనాంగూడ గ్రామ ప్రజలంతా నాకు సహకరించి గ్రా- గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలని చాలా సహకరించారు. అందుకు గ్రామ ప్రజలంతా నా వంతు ఉండి వాళ్ళ సహకారాలను అందించి మంచి ఆలోచనలతో నన్ను ఇక్కడ పంపించారు. వాళ్ళ ఆశీర్వాదం వల్ల నేను మంచి ఘన విజయం సాధించుకొని ఇనాంగూడ గ్రామ ప్రజలకు అందరికీ నేను మేలు చేసి వాళ్ళ కుటుంబాలను బాగుపరుస్తానని నా యొక్క మనవి.